హలో అండి, ఈరోజు మనం అప్పటికప్పుడే చేసుకునే ఉసిరికాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అప్పుడే కుక్ చేసిన వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని కలుపుకుని తింటే ఇంకా రుచే వేరు. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇంట్లో వేరే కర్రీస్ చేసినా సరే ఈ పచ్చడి చేసినప్పుడు అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తాము, అంత బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయాలి. సరేనండి, ఇంక లేట్ చేయకుండా ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఉసిరికాయలని తీసుకోండి. ఉసిరికాయలను తీసుకుని బాగా వాష్ చేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. లేకపోతే వీటిని ఆవిరి మీద కూడా ఉడికించి కూడా తీసుకోవచ్చు. చూసారా, నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మన కారంకి తగ్గట్టు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొన్ని ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఒక పది పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే మనం వేసే పచ్చిమిర్చిని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు అండ్ ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఈ మూడు వేసి సిమ్లోనే మంటను పెట్టి దోరగా వేయించండి. హైలో మాత్రం దాన్ని ఫ్రై చేయొద్దండి, సిమ్లోనే పెట్టి దోరగా వేయించాలి. ఇప్పుడు ఈ మూడు బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేయండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేయండి. ఒక ఐదు నిమిషాలు గరిటెతో తిప్పుతూ ఉండాలి. తర్వాత ఈ ముక్కలు మెత్తబడేంత వరకు మనం వీటిని ఫ్రై చేస్తూ ఉండాలి. దీనికోసం మనం దీని మీద మూత పెట్టేసి సిమ్లోనే ఉంచి మూత తీస్తూ మధ్యలో కదుపుతూ ఉండాలి. ఈ ముక్కలు మెత్తబడడానికి ఎంతో టైం పట్టదండి, మనకి ఒక టెన్ మినిట్స్లోనే మెత్తబడిపోతాయి. మనం ఎప్పుడైతే మూత పెడతామో ఆ ఆవిరికి ఈ ముక్కలు ఉడికిపోతాయి. సో నేను ఇక్కడ పచ్చిమిర్చి వాడి వాడి చేస్తున్నానండి పచ్చడి. మీకు కావాలంటే ఈ పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి కూడా వాడుకోవచ్చు. ఈ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసి రెండు నిమిషాల తర్వాత దించేసేయండి.
సి ఒక.
చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ మిశ్రమాన్ని మిక్సీలోకి వేసుకుని ఏమాత్రం నీళ్లు పోయన అవసరం లేదండి. ఇందులో నీళ్లు పోయకుండానే దాన్ని మిక్సీ పట్టండి. ఒకవేళ మీ దగ్గర రోటు ఉంటే రోట్లోనైనా దంచుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది.
చూసారా ఎంత ఈజీగా అయిపోయింది రోటి పచ్చడి. ఒక్కసారి మీరు దీన్ని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే ఇంక అస్సలు వదలనే వదలరు, అంత బాగుంటుంది. అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, ఇంక ఏ కర్రీ తినరు, అంత టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఉసిరికాయలు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా.
ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.